మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ రాత్రి వేళ దేవుని సన్నిధిలో పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్య భాగాన్ని లేక రెండు వచ్చిన భాగాలు మనము ఈ రాత్రి ధ్యానం కొరకై మనము చదువుకుందాం. రండి, నాతో కూడా కలిసి క్రొత్త నిబంధన గ్రంథం నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కొరకు శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడిని మీరెరుగుదురు. విసర్జింపబడుదురని మీరు ఎరుగుదురని చదువుతున్నాం. మరొక వాక్యాన్ని కూడా చదువుదాం రండి. ఆది కాండం ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం చదువుకుందాం. యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను, అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించెను. దేవుని వాక్యము మనం చదువుకున్నాం. వీటి కొరకై మనం ప్రార్థన చేసుకుందాం. గనుడవైన తండ్రి, ప్రేమగల మా ప్రభువ, మా రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి వేళ లేఖన భాగాన్ని మేము చదువుకున్నాం. మాతో మీరు విరిచి వడ్డించండి. ప్రజలు మీ వారు, నిలబడిన వాడును నీ వాడను. ఎవరికి ఏ విధమైనటువంటి వాక్యం ఆ అనుదినం వారికి అవసరమో అలాగూ మీరు మాట్లాడి, దేవా, ఎంతోమంది వారి అవసరాల కొరకై వారి కష్టము, వారి కన్నీళ్ళు, వారి బాధ, వారి వేదన పంచుకుంటున్నారు ప్రభువా. కనుక వారి జీవితాల్లో జరుగుతున్నటువంటి అపార్థాలు వారి జీవితాల నుంచి తుంచివేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఉద్యోగాల కొరకై, వివాహాల కొరకై, ఇంటి స్థలాల కొరకై, పిల్లల కొరకై, భర్త కొరకై, భార్య కొరకై తండ్రి ఎంతోమంది ప్రార్థన కోరుతూ ఉన్నారు. తమ జీవితాలు, తమ బ్రతుకులు కట్టబడ్డానికి కొరకు ప్రార్థన అడుగుతున్నారు. పరీక్షలలో తండ్రి చాలామంది ఫెయిల్ అయిపోయిన వారు ఉన్నారు. మళ్ళా మరి ప్రభు మరొక అవకాశం ఉంది, సప్లిమెంట్ రాసేవారు ఉన్నారు. టెన్త్ రిజల్ట్ కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు. రాబోతున్నట్టు మే నెలలో అనేకమైనటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటి కొరకు సిద్ధపడుతూ ఉన్నవారు ఉన్నారు. సాయం చేయండి. ఈ రాత్రి వేళ వాక్యముతో మాతో దర్శించమని, మీరు మాట్లాడి కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామమును బట్టి వాక్య భాగాల కొరకై మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించగా ఇక్కడ పదిహేడవ వచనంలో మనం ఏం చదువుకున్నాం? హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం ఏశావు అని చదువుకున్నాం కదండి. ఏం చదువుకున్నాం? ఏశావును గురించి చదువుకున్నాం. ఏశావు చివరి లైన్కి వద్దాం. శ్రద్ధతో వెదికినను, కన్నీళ్లు విడిచుచు దాని కొరకు శ్రద్ధతో వెతికినను, మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడెను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ హెబ్రీ పత్రికలో ఎవరు కనిపించారంటే ఏశావు కనిపించాడు. సరే, ఆది కాండం చదువుకున్నాం కదా, ఆది కాండం చదివామా? ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను అని రాయబడింది. ఇక్కడ ఎవరు ఏ పేరు చదువుకున్నాం? అక్కడేమో ఏశావు, ఇక్కడేమో యాకోబు. హెబ్రీ పత్రికలో ఏశావు, ఆది కాండములో యాకోబు. ఈ యాకోబు ఏశావులు ఎవరు అంటే ఒకే ఒక కడుపులో ఉదరించి వీళ్ళు జంటలు, కవల పిల్లలు వీళ్ళు. అంటే కడుపులో ఉన్నారు, కవలలుగా ఉన్నారు, కానీ ఒకరి తర్వాత ఒకరు వచ్చారు. కడుపులోనే పోరాటం. ఏమండి, మనం కూడా తింటే ఏముంటుంది మనలా? ఆరాటం ఉంటుంది, కడుపు కూడా పెద్ద పోరాటం ఉంటుంది. మసాలాలు తింటే మన కడుపు అంత పెద్ద పోరాటమే. దేవుని యొక్క సృష్టిలో ఏమండి, ముగ్గురు పిల్లల గన్నోళ్ళు ఉన్నారు, నలుగురు పిల్లల గన్నోళ్ళు ఉన్నారు. దైవ సృష్టి చాలా అపురూపమైనది, వర్ణించలేం, దాన్ని వివరించలేం. తల్లి గర్భంలో మీరు బాగా గమనిస్తున్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, తల్లి గర్భంలో ఉన్నంత వరకు తొమ్మిది మాసాలు బాగుంటాడు. కనే టయానికి వాడు డెలివరీ చేసే టయానికి వాడు ఉమ్ము నీరు తాగే, అరే ఎంతకుముందు తాగలేదా? ఆ డెలివరీ టయానికి చూడండి ఎంతగా పరిస్థితి మారిపోతుందో. కడుపులో తొమ్మిది నెలలు ఎట్టుంటాడు అబ్బా ఈ బిడ్డ అనుకుని ఉంటాం. బయటకు వచ్చే కొందికి వాడు ఎట్టుంటాడు, వాడి విధానమే మారిపోతుంది. అప్పుడు తల్లి గర్భంలో వాడు ఎట్టున్నాడు? ఆ భద్రపరచబడిన వాడుగా ఉన్నాడు. బయటకు వచ్చే కొందికి వాడి విధానం మారిపోయింది, వాడి స్థలం మారింది, వాడి ప్లేస్ మారింది, ఊపిరి ఎట్ట బిగించుకొని ఉండాలి. ఏమండి, అసలు దైవ కొన్ని మనం ధ్యానం చేస్తే ఈ జీవిత డిజైన్ మనం వర్ణించలేము. ఈ ఏశావు యాకోబుల యొక్క జీవితాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మాట మనం చదువుకుందాం. ఈ కుటుంబానికి ఇక్కడ రాయబడినమాట, ఇస్సాకు రిబ్కాలకి చాలా కాలం పెళ్ళి, నలభై సంవత్సరం పెళ్ళి అయింది, పిల్లలు లేకున్నారు. పిల్లలు లేకపోతే ఇస్సాకు ప్రార్థన చేశాడయ్యా, నేను గర్భఫలం లేకుండా పోతున్నానయ్యా, నా భార్య ఎంతో బాధపడుతుంది. దేవుని వేడుకున్నాడు. ఎవరి కోసం? బిడ్డల కొరకు వేడుకున్నారు. ఈరోజు బిడ్డలు పుడితే బాధ, బిడ్డలు పుట్టకపోయినా బాధ. పుడితే వీడెంత ఘోరం పట్టుడో, రే నా కడుపులో చెడబుట్టినావరా అంటారు. పుట్టలేదంటే నాకు బిడ్డలే లేరు. ఈరోజు ఒక తల్లి మాట్లాడుతాయా, నాకు పిల్లలేరయ్యా, నాకు స నేను వెళ్ళిపోతే ఇక నా జీవితానికి సంతానమే లేదు, నేను ఎవరో కనుమరుగైపోతాను భూమి మీద అయ్యా.
నాకు దేవుడు గర్భఫలం అనుగ్రహించట్లుగా ప్రార్థన చేయండి అని మరి వాపోతూ ప్రార్థన చేయమని కోరిన వారు ఉన్నారు. వారికున్న బాధ, వారికున్న కష్టం చెప్పుకున్నారు. దాదాపు నలభై ఐదు నిమిషాలు మాట్లాడినారు. వాళ్ళ బాధ, వాళ్ళ కష్టం. ఫోన్ నెంబర్ ఎతికి షాలేం స్వరాలు పట్టి వాళ్ళు మాట్లాడారు. నలభై నిమిషాలు ఆమె చెబుతున్నప్పుడు కన్నీటి గాదే, ఏడుస్తూనే మాట్లాడుతుంది. షాలేం అంటాడు, డాడీ ఎవరు డాడీ ఏడుస్తున్నారు, ఎవరు డాడీ? వాడికి ఏం అర్థమవుతుంది? ఆమె బాధ, ఆమె కష్టం చెప్తుంటే నాకే కన్నీళ్లు తిరిగిన పరిస్థితి అయిపోయింది. అంతటువంటి పరిస్థితులు గుండా ఆమె జీవితం బాధపడుతున్నటువంటి జీవితాలు, భోజనానికి కూడా లేని పరిస్థితుల మధ్యలో ఆమె బాధపడుతుంది. ఎవరు పెడతారని ఎదురు చూస్తుంది ఆ తల్లి. అప్పుడు అనిపించింది, దేవా మూడు పూట్ల తినే భాగ్యం ఇచ్చాము, ఆమె రెండు పూట్ల తినే భాగ్యం నీవు ప్రభువా, ఒక పూట లేకపోయినా. ఆమె చెబుతున్నటువంటి వేదన వింటూ ఉంటే ఎటువంటి దుర్మార్గుడైనా సరే, ఎంతటి కఠినాత్ముడైనా ఆడవలసింది ఆ పదాలకి. ఆకలేస్తే ఎవరు అన్నం పెడతారు? ఎవరు పెడతారు అన్నం? బలము లేదు, శక్తి లేని స్థితిలో ఉన్నాను, నాకు పెట్టేవారు కొరకు నేను ఎదురు చూస్తున్నాను. ఒకసారి రెండు సార్లు మర్యాద మనకు ఎక్కువైపోయి చెప్పిన మాట్లాడడం లేదు తిండి. కొంతమంది జీవితాలు లేకుండా బాధపడుతున్నారు. నేస్తమా, రాత్రి నువ్వు ఆలోచించుకో, దేవుడు నీకు ఇస్తున్నాడంటే నీకు కలిగితే పది మంది పెట్టడం నేర్చుకో, అది నీకు దీవెనకరం. మళ్ళా ఎంతోమంది బాధపడిన వారు ఉన్నారు. ఇక్కడ మన సందర్భాన్ని చూస్తే మొత్తం మీద పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరాలు ఎవరికి? ఇస్సాకుకి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ప్రార్థన చేసి ప్రార్థన చేస్తే దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఇది ఇక్కడ కవలలు ఒకే కడుపులో, రిబ్కా కడుపులో ఇద్దరు కవలలు ఏర్పడ్డారు. ఆ ఏర్పడిన ఎలాగున్నారంటే ముందుగానే దేవుడు బయలుపరిచాడు. యెహోవా ఆమెతో ఇట్లనెను. చూడండి, దేవుని వాక్యంలో చదువుకుందాం. ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రెండు జనములు నీ గర్భం నుండి కలవు, రెండు జనపదములు నీ కడుపులోండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడనెను. ఆమె ప్రస్తుత కాలము నిండినప్పుడు ఆమె గర్భమందు కవలలు ఉండిరి. మొదటి వాని పేరు ఎర్రనివాడుగా బయటికి వచ్చాడు. అతని ఒంటె రోమములను వస్త్రములను ఉండేను గనుక ఏశావు అని పేరు వచ్చింది. తర్వాత యాకోబు మనం చూస్తాం. ఒంటె రోమములు గల అంటే చర్మం, దేహమంతా చర్మం ఉంది, ఎర్రని వాడుగా ఉన్నాడు. ఎవరు? అతని పేరు ఏశావు. యాకోబు నార్మల్గా ఉన్నాడు, అందంగా ఉన్నాడు. రోమము కలిగిన వాడు పెద్దవాడు, రోమము లేనివాడు చిన్నవాడు. ఈ కుటుంబంలో ఇద్దరు కవలలు ఒకరి తర్వాత ఒకరు జన్మించబడితే, ఒక కాన్పుకి ఇద్దరు బిడ్డలు కలిగితే వాళ్ళు ఎదిగిన స్థితిలోకి వచ్చారు. దేవుడు వారిని దీవించాడు, దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించే వారు ఇప్పుడు ఏమంటే తెలుసండి, పెద్దవారయ్యారు, పెళ్ళిడికి వచ్చారు వాళ్ళు.
పెళ్ళిడికి వచ్చారు. ఇప్పుడు మనం చదువుకుందాం రండి, పక్క పేజీ చూద్దాం. ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుకు నేర్పరి ఉండెను. అరణ్యవాసి. పెద్దాడు ఏం చేస్తున్నాడు? ఏశావు అరణ్యవాసిగా ఉన్నాడు. అరణ్యవాసి, అరణ్యములో ఉండి వేటాడుతుండేవాడు, మంచి నేర్పరి, అంటే నేర్పరతనం కలిగిన వాడు. రెండో వ్యక్తి ఎవరు? యాకోబు. యాకోబు ఎలాగున్నాడు? యాకోబును చూస్తే రిబ్కా యాకోబును ప్రేమించెను, అతడు ఇంటికాడే ఉన్నాడు. చాలా వరకు చిన్నోడు భలే బాగా ప్రేమగా చూస్తారు. ఎందుకు చెప్పా? వాడు చిన్నోడు, వాడికి ఏం తెలియదని. అసలు వాడికేం తెలియదు కాదు, వాడికి అన్నీ తెలుసు, వాడికి అన్నీ తెలుసు. ముదుగారం చేసి ముదుగారం చేసి పెద్దోడికే మొత్తం పెట్టేసి చిన్నోడు గుమ్మం చూస్తూ ఉండేది. ఏమని మాట్లాడతారే, వాడు చిన్నోడు కదా, వాడా పెట్టేదేమో చూసేదేమో ఎవరికా? చిన్నోడికి. చిన్న బిడ్డ కదా, ఏది తెచ్చినా ఒరే వాడు కొంచెం రే అయ్యా నువ్వు అడ్జస్ట్ చేసుకోరా, నువ్వు పెద్దోడు కదా, నువ్వు పెద్ద. అప్పుడు వాడు కనిపిస్తుంది, నేను ఎందుకు పెద్దోడుకు పుట్టినానా, నేను కూడా చిన్నోడుకు పుట్టితే అవన్నీ నాకే కదా, ఏమరా అవన్నీ నావే కదా. చిన్నోడుకు పుడితే కొంతమంది అంటారు పెద్దరికంగా మాత్రొద్దు. మీకు తెలుసో లేదో, ఒక యజమానుడుగా కానీ లేక ఒక అధికారిగా కానీ ఒక నాయకుడిగా ఉండడం అంత శ్రమ మరొకటి ఏది ఉండదు. మనము నాయకుడి కన్నా పాలకులు కన్నా పనివారు ఉండడం బెస్ట్. పాలకులు వేరు, పనివారు వేరు. పనివారు ఉంటే పని చేసుకుని వెళ్ళిపోతావు టయానికి, కానీ పాలకుడు అలా కాదు, అన్నీ చూసుకోవాలి. అంటే ఇంటికి ఇంటికి పెద్దోడైతే ఎడ తెలిసినా ఎంత కష్టమో. నలుగురు అక్క చెల్లు ఉన్నారనుకో, వీడే పెద్దోడు అనుకో, ప్రతి ఫంక్షన్ ఎవరు చేయాలి? పెద్దోడే చేయాలి. ఏ నువ్వు అన్న కదరా, ఒరే నువ్వు అన్న కదరా కాదులే. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసిన వాక్యం బాధ్యత పెద్దవాడికి. సో మొత్తానికి మంచి కష్టజీవి ఏశావు, యాకోబు సుఖజీవి. పెద్దోడు కష్టపడాలి, చిన్నోడు సుఖపడాలి. అటైపోయింది. ఆ రోజులోనే ప్రారంభమైంది. ఏడా ఆది కాండంలోనే ప్రారంభమైంది. ఆ ఈ రోజు కాలం వరకు కూడా ఏమవుతుంది, అట్టే జరుగుతూ ఉంది. వాడికి తెలుసు కదమ్మా, వాడికి తెలుసు కదమ్మా, వాడికి తెలుసు కదా నాయన. పెద్దోడు భరించేవాడు, భర్త అంటే అంట భరించేవాడంట. ఎన్ని బాధలు భరిస్తాడు? అన్ని బాధలు భరించాలి. బతుకున్నంత వరకు ముక్కున్నంత వరకు పరిచయం తప్పదు అన్నట్టుగా తప్పదు. మొత్తం మీద వీళ్ళు ఏం జరిగిందంటే, ఇలా జరుగుతున్నప్పుడు వేటాడి వచ్చాడు, లేక అడవిలోంచి వచ్చాడు, ఆకలి అయిపోయింది పెద్దోడికి. చిన్నోడు ఇంట్లో ఉన్నాడు, మంచి చిక్కుడు గల కూర వాళ్ళ అమ్మ అన్నం పెట్టి రెడీ చేసి పెట్టింది. తినే టయానికి రెడీగా ఉన్నాడు, ప్లేట్లో భోజనం ఉంది, ఆకలితో వచ్చాడు. ఆకలితో రాగానే అడిగాడు, తమ్ముడు యాకోబు నాకేమన్నా చిక్కుడుకాయలు కూర ఇస్తావంటే, నీకు ఇస్తే నాకేమిస్తావు?
ఈరోజు కూడా అంతే కదా. మీ ఇంటికి వస్తే మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, ఇదే లెక్క అయిపోయింది. ఎదుటి వారి ఇంటికి పోయినా ఏమైనా తీసుకోవాలి, మన ఇంటికి వచ్చినా కూడా ఏదైనా తీసుకురావాలని సామెత అన్నట్టుగా ఏమిస్తా ఉన్నాడు. ఆలోచించాడు ఆలోచించాడు, నా దగ్గర ఏముండ అది ఇచ్చేదానికే, ఆకలి కడుపుతో ఉన్నా, కా కాలిపోతున్న కడుపేడా. కాబట్టి కాలిపోతున్న కడుపుకి ఏదో ఒకటి ఆ రోజుకి చెప్పేసి సరిపోతుంది కదని మొత్తం మీద ఏం చేయాలంటే, నీ జ్యేష్ఠత్వం ఇస్తావా, నీ పెద్దరికం ఇస్తావా, నీ అధికారం ఇస్తావా, నీ నాయకత్వం ఇస్తావా? చాలామందికి ఇదే కదండి, నాయకత్వము చేస్తే తెలుస్తుంది, నాయకత్వం పోనంత వరకు నాయకత్వం మీద మనసు ఉంటుంది, నాయకత్వంలో దిగితే తెలుస్తుంది ఆ బాధ ఎంత అనేది. మొత్తం మీద ఇస్తా అన్నాడు, మొత్తానికి తీసుకున్నాడు జ్యేష్ఠత్వాన్ని చిక్కుడుగాయల కూర కోసం ఏమిటి ఇచ్చాడు. ఇది జరిగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళా పోయినాడు. ఎవరి దగ్గరికా? తమ్ముడి దగ్గర పోయి, తమ్ముడు తమ్ముడు నాకు అదంతా కుదరదు, నాకు మరలా నా జ్యేష్ఠత్వం కావాలి అని తనకేమొచ్చిందంటే రియలైజ్ అయ్యాడు. సో తనకు తను ప్రోత్సహించుకున్నాడు. ఇప్పుడు మనం హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడు వచనంకి వచ్చాం. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కొరకు శ్రద్ధగా వెతికినను. ఏందట? జ్యేష్ఠత్వం అనే ఆశీర్వాదం కొరకు శ్రద్ధగా వెతికాడంట. శ్రద్ధగా వెతికినా కానీ మారు మనసు పొందని అవకాశం దొరకక. అర్థమైందా బాబు? యవనస్తులారు వింటున్నారా? అవకాశం దొరికినప్పుడే, అందుకే చెప్పేది ఈరోజు శ్రద్ధగా వెతికే వయసులో వెతకాలి, చదివే వయసులో చదవాలి, చేసే వయసులో చెయ్యాలి. ఏమండి, ఎప్పుడు మేలుకోవాలి అప్పుడు మేలుకోవాలి. పగులంతా నిద్రపోయి రాత్రంతా సినిమాలు చూసేది కాదు, పగులంతా నిద్రపోయేది రాత్రి సెల్లు ఆడేది కాదు. కొంతమందికి నిద్ర రాదు, వీళ్ళు పగులు నిద్రపోతారు, ఇక రాత్రి ఆడి నిద్ర వస్తుంది. నాలుగు గంటల వరకు మూడు గంటల వరకు మేలుకుంటారు, తెల్లారితంతా నిద్రపోతూ ఉంటారు కొంతమంది. కొంతమంది కష్టపడి నిద్రపోయే వాళ్ళు ఉన్నారు, కొందరు సోంబేరుగా నిద్రపోయే వాళ్ళు ఉన్నారు. బాడీ పగుల్లో మనము ఆరు గంటల కంటే ఎక్కువగా దేహం మీద కానీ లేదా ఏడు లేక ఎనిమిది గంటలకు మించిందనుకో దేహం, బాడీ ఎందుకు పనికిరాదు, సోంబేరి అయిపోతుంది. ఆ బాడీ సరిగ్గా పనిచేయదు, యాక్టివ్నెస్ ఉండదు. ఏమండి, సరైనటి జీవితం. తెల్లారితో తినాలి స్టెఫను, సాయంకాలం మధ్యాహ్నం తింటే మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఎప్పుడు తినాలి, మళ్ళీ రాత్రి డిన్నర్ ఎప్పుడు చేయాలి? నాలుగు గంటలకు పడుకుంటుందంట, తెల్లవారితో పదిన్నర పదకొండు లేస్తుందంట బిడ్డ. ఏం చేయాలి? అయ్యా మీరన్నా కౌన్సిలింగ్ ఏంటి, ఏమి ఇచ్చేది కౌన్సిలింగ్ నేనా? ఏమమ్మా ఏమంటే అలవాటు అయిపోయింది సార్. ఇంకా అలవాటు అయిపోయిన వాళ్ళ పరిస్థితులు మనం ఏం మాట్లాడగలం? పడుకునే టైంకి పడుకోవాలి, లేసే టైంకి లేయాలి. ఈరోజు అన్ని తారుమారు అయిపోయింది. ఖాళీగా ఉండే కొద్దిగా ఏమైందంటే నిద్ర నిద్ర నిద్ర. కొంతమంది నిద్ర మత్తు, బాగా నిద్రపోతూనే ఉంటారు, నిద్రపోతూ ఉంటారు.
నిద్రపోయే కొందికి దరిద్రత వారి మీదకి తాండవాడుతుంది. దేని మీద ఉండదు, ఆసక్తి ఉండదు, ఉద్యమం ఉండదు, రగిలించబడం. మనం ఏమైపోతామంటే మనకు మనమే మన జీవితాన్ని నష్టం చేసుకుంటాం. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. మారు మనసు అతడు అంటాడు, ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు దాని కొరకు శ్రద్ధగా వెతికినను. శ్రద్ధగా వెతికానంటే ఏం లాభం? అవకాశం జారిపోయింది, గులాబ్ జామ్ పడిపోయింది కింద. అమ్మా గులాబ్ జామ్ పడిపోయింది, ఎత్తుకోగలవా? లడ్డన పడిపోయిన ఎత్తినా దాన్ని తోసేసి తుంచేస్తారు, కొంచెం తినచ్చు. కానీ గులాబ్ జామ్ పడిపోతే కాదు. ఇంకా ఎత్తుకోమంటే నేను మట్టిలో పడిపోయిన గులాబ్ జామ్ ఎవడైనా తినగల సవాల్. ఎవరు తింటారా? ఎవరు తినే అవకాశం లేదు. కొన్ని జారిపోతే, కొన్ని పడిపోతే, అందుకే జారిపోయిన మాట ఏమండి, పోగొట్టుకున్న పవిత్రత మరలా రాదు. దేవుని పిల్లలుగా మన జీవితం ఒకసారి తీర్మానం పోగొట్టుకుని మరలా పొందడం కష్టం. అందుకనే కదా ఒకసారి వెలిగించబడి ప్రభు ప్రేమను రుచి తర్వాత మరలా తీసుకోవడం అసాధ్యం. వెనక్కి వెళ్ళిపోతే మళ్ళా కష్టం. అందువల్లే జాగ్రత్తగా మనం ఉండాలి. కన్నీళ్ళు విడిచు ఏడ్చాడంట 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 ఏడ్చాడంట. ఏమయ్యేది? ట్రైన్లో పోలేను సెల్లు, లేదు సార్ సార్ ట్రైన్లో డబ్బు లేను, వెళ్ళిపోయింది ట్రైను. ఇంక ఎంత ఏడ్చినా దేవుడు మనకి ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేదంటే ఇంకా డబ్బు పోయిందంటే మనం ఏం చేయాలి? ఎట్లుండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. అర్థమవుతుందా? ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా ఉన్నా కానివ్వండి, ఏం చేస్తారా? యూనిఫామ్ వేసుకుని నేను పోలీసు వాళ్ళు జోబీలను పాకెట్లో డబ్బు కొట్టేస్తున్నారు వాళ్ళు. అంత జాగ్రత్తగా కట్ చేస్తారండి బస్సులో కానీ ట్రైన్లో కానీ. అంటే వాళ్ళు దొంగతనం చేయడానికి అంత ఎక్స్పర్ట్ అయినారన్నమాట. ఎవరైతే ఏం భయపడరు, కట్ చేసేవాడు టెక్నిక్ అయితే ఏదైతే ఉందా కసకంటాడు, ఎట తెస్తాడో. అర్థమవుతుందా? కొంతమంది దొంగతనాల్లో శ్రద్ధ కలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పాపములో శ్రద్ధ కలిగిన వారు ఉంటారు, కొంతమంది లోక భోగాలో శ్రద్ధ కలిగిన వారు ఉంటారు, కొంతమంది దైవంలో శ్రద్ధ కలిగిన వారు ఉంటారు. శ్రద్ధ అందరికీ రాదండి. అందరికీ రావడానికి కొరకే ప్రయత్నం చేయాలి. దేవుని వాక్కులో మనం గమనం చేస్తే శ్రద్ధగా వెదికినను మారు మనసు పొందని అవకాశముక విసర్జించబడినమా. ఈరోజు వాక్యం మనతో మారుతుంది. ఉన్న సమయంలోనే ఏదైనా నేర్చుకోవాలి, ఉన్న సమయంలోనే ఏదైనా చేయాలి. ఒకసారి పోగొట్టుకుంటే, ఒకసారి వదులుకుంటే, ఒకసారి జారిపోతే జరిగిపోయిన కాలం, అనుభవించిన జీవితం మరలా రాదు. నిన్న అనుభవించిన జీవితం మళ్ళా వస్తుందా? నిన్న గడిచిన కాలం మళ్ళా మనకు వస్తుందా? తిరిగి రాదు, తిరిగి రాదు ఈ జీవితం. తెలుసుకో ఒక్కసారి నిజం. అంతా నాదని తలిచావో చివరికి ఏది లేక వెళతావు, ఆ వెళ్ళేది ఎక్కడికో తెలుసుకో. ఓ భక్తుడు రాశాడు, తిరిగి రాదు, తిరిగి రాదు ఈ జీవితం. ఒకే జీవితం దేవుడు మనకిచ్చాడు. ఈ జీవితంలోనే తెలుసుకోవాలి. అక్కడ ఏమంటుంది? మీరు ఎరుగుదురు, మీరు ఎరుగుదురు. ఏశావు గురించి మనం వింటున్నాం, ఎన్నిసార్లు వింటున్నాం? యాకోబుని గురించి వింటున్నాం, ఎన్నిసార్లు వింటున్నాం? తెలిసినా కానీ మనం ఏం చేస్తున్నాం? మళ్ళా తప్పే చేస్తున్నాం. తెలిసినా కూడా మళ్ళా అదే తప్పే చేస్తున్నాం. అందుకే దేవుడు పలుమార్లు దేవుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అవకాశం ఉన్నప్పుడే, బ్రతుకున్నప్పుడే, బాగున్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే మన అవకాశాన్ని పోగొట్టుకోకుండా శ్రద్ధగా వెతకాలి. శ్రద్ధగా వెతికితేనే, శ్రద్ధ అనే మాట బైబిల్ గ్రంథంలో రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం చూడండి. సామెతల గ్రంథం శ్రద్ధ అనే మాట మీద నాలుగైదు వచనాలు చూద్దాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం పన్నెండు ఇరవై నాలుగు చదువు నాయన.
శ్రద్ధగా పనిచేయువారు
శ్రద్ధగా పని చేయవాడు,
ఏలుబడి చేయుదురు ఏలుబడి చేయుదురు.
శ్రద్ధగా పనిచేసేవాడికి ఏలుబడి వస్తుంది. పని చేయనివాడికి ఏం రాదు? ఏలుబడి రాదు, అధికారం రాదు, మంచి పేరు రాదు, గొప్పవాడు అనిపించుకోడు. శ్రద్ధగా పనిచేసేవాడికి విలువ. అమ్మా, ఈరోజు నేను గౌరవిస్తున్నారు, నేను మర్యాద ఇస్తుంటే నువ్వు చేస్తున్న పనిని బట్టి వస్తుంది. నువ్వు పది మంది కొరకు ప్రార్థన చేసేవారు బాగుపడితే ఆ పది మంది నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. పది మందికి నువ్వు వాక్యం బోధించినప్పుడు, నీ ద్వారా రియలైజ్ చేసినప్పుడు ఏమవుతారు? ఈరోజు ఒక సోదరి చెప్తుంది, అయ్యా మీరు వాక్యం చెబుతుంటే గుండె మండుటట్టుగా ప్రభు కొరకు ఎదురు చెయ్యాలని ఒక తృష్ణ ఉన్నది, కానీ నడిపించేవారు లేరు నాయకులు మాకు అంటున్నారు. ఈరోజు మాట్లాడుతుంటే ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, మామేం వాక్యముతో మేము మీరు ప్రత్యక్షం చెప్పినప్పుడు మందిరంలో మేము విన్నాం, అలా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రోత్సహించేవారు లేరు. నిరాశ అయిపోతున్నాం. వాక్యము చేత బలము కలిగి ఉన్నామే కానీ దాన్ని చేయలేని స్థితిలో మేము దౌర్భాగ్యులు బ్రతుకుతున్నామయ్యా అంటున్నారు. అర్థం చేసుకోవాలి, శ్రద్ధగా పని చేయాలి. దేవుడు మనకిచ్చిన ఆధ్యాత్మికమైన జీవితంలో శ్రద్ధ కలిగిన వారమే ఉండాలి. విశ్వాసంలో శ్రద్ధ, మన జీవితం ప్రార్థనలో శ్రద్ధ, సహవాసంలో శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో మనం ఏలుబడి చేసేవారగా దేవుడు ఒక మంచి స్థాయిని మనకిస్తాడు. అందుకే చూడండి, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం పదమూడు నాలుగు.
సోమరి ఆశపడును గాని
సోమరి ఆశపడును కానీ
వాని ప్రాణమును కేమీ దొరకదు.
వాడి ప్రాణానికి ఏమీ దొరకదు, శ్రద్ధ గలవాని ప్రాణం పుష్టిగా ఉంటుందంట.
శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా నుండును.
అంతే కదా. కష్టపడినోడికి డబ్బు వస్తుంది, కడుపు నిండా తింటాడు. పని పాట బాకుండా ఊరికి గమ్మునోడికి ఏమొస్తుంది? డబ్బు లేదు, ఏమీ లేదు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఎవరు కష్టపడితే వాళ్ళు బాగుంటారు. అమ్మా, ప్రభులో నువ్వు ఎంత కష్టపడితే దేవుడు తగినటువంటి దీవెన నీకు ఇస్తాడు. ప్రభు కొరకు నువ్వు ఏం కష్టపడినా ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలేవారను ప్రభు కార్యాభివృద్ధి ఎందు ఎప్పటికీ ఆసక్తులుగా ఉండాలి. ఒకరోజు కాదు, కొంతమంది భక్తులు కొన్ని రోజులే, మళ్ళీ లేదు.
వాక్యం విన రోజులే మళ్ళీ ఉండదు. అట్ట కాదు, మన భక్తి మన ఆసక్తి ఎట్టుండాలా? ఎప్పటికీ ఉండాలి. మన ఊపిరినంత ఒక్కసారి తీర్మానం చేసుకుంటే దానికి లోబడి జీవించాలి. మనం రాజకీయ నాయకులాగా వాగ్దానాలు చేస్తారు, వాళ్ళు కూడా ఎంతో ప్రయత్నం చేస్తారు, చేయాలనుకుంటారు, కానీ కొన్ని సందర్భాలు చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కాలం అయిపోతుంది, వాళ్ళ అనుకూలత ఉండవు కాబట్టి వాళ్ళు కొన్ని విధాలుగా వాళ్ళు చేయాలనుకున్న వాళ్ళ వల్ల కాలేకపోతున్నారు, పరిస్థితుల ప్రభావాలు. ఈరోజు దేవుడు మనకు అన్ని అనుకూలత ఇచ్చాడు. మనం అనుకుంటాం నేను ఇంక మీదట దేవునితో పోవాలి, అన్నిట్లో ఉండాలి అన్నిటి అని అనుకుంటావు, కానీ కొన్ని రోజులే మళ్ళీ ఏమవుతాం, రాజుగారి గుర్రం గాడిదైనట్టుగా అయిపోతుంది. అంతా మాటలు చెప్తున్నారు కానీ క్రియలో మాత్రం ఎవరైనా ఏమనంటే, ఎవరైనా ఏదో మాట్లాడితే మళ్ళీ మనం ఏమవుతున్నాం, మళ్ళీ లోకానికి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మన పరిస్థితి మారిపోతుంది. శ్రద్ధ కలిగిన వాడు పుష్టిగా ఉంటాడు, భక్తిలో ఉన్నవాడు బాగుంటాడు, ప్రార్థనలో ఉన్నవాడు సౌఖ్యంగా ఉంటాడు, ప్రభుత్వం జీవించడం బాగుంటాడు. యేసు ప్రభుత్వం ఉన్న శిష్యులు ఎట్టున్నారు? పుష్టిగా ఉన్నారు. ఎందుకు చెప్పా? ఏడకి పోయినా భోజనం దొరుకుతుంది. ఎవరుంటా? పన్నెండు గంపలు ఇచ్చారు కదా. మామూలుగా చెప్పాలంటే అంతమందికి పన్నెండు గంపలు ఇచ్చాడు దేవుడా. పన్నెండు గంపలు ఇచ్చాడు, ఇలేదు కదా. ఒక్కొక్కరికి ఒక గంప ఇచ్చాడు. ఇప్పుడు ఆ గంపని చేపలు తిండి తినేస్తారు వాళ్ళ. ఇప్పుడు ఆ గంపలు ఎత్తుకు తల మీద ఎత్తుకుని పోతా ఉండాలి యేసు ప్రభుత్వం కూడా వాళ్ళు. వాస్తవానికి దేవుడు నేర్పించడానికి ఆ పాఠం చెప్పించాడు. ఎంత తినేస్తారు కడుపు నిండేదాకా? ఎక్కువ కడుపు తింటే కూడా కష్టమే కదా. దేవుడు వారికి పాఠాలు నేర్పిస్తున్నాడు. యేసు ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఎలాగున్నారు? తృప్తిగా తిన్నారు. ఆయన అన్నాడు కదా, మీరు నన్ను వెంబడించే దేనికోసం అనుకుంటా తెలిసినా? ఫుడ్ కోసమే, ఫుడ్ కోసమే. అమ్మా, దేవుడితో ఉంటే నువ్వు సౌఖ్యంగా ఉంటావు, పుష్టిగా ఉంటావు. అందుకే నువ్వు ఎక్కడ ఉండాలి? ప్రభు సన్నిధిలో శ్రద్ధగా వెతకాలి. మరొక మాట చూద్దాం. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం చదువుదామా? నెహెమ్యా గ్రంథం ఎనిమిది మూడు, ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
నీటి గుమ్మం
నీటి గుమ్మలు ఎదుటనున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీలు పురుషులకును తెలివితో
వినుగల వారికి
వినగల వారందరికీ చనివి వినిపించు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథం శ్రద్ధతో వినిరి. అర్థమవుతుందా? నీటి గుమ్మము దగ్గరంట ఎవరెవరు ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు? ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలిచి ఉన్నారు. ఆ స్త్రీలు పురుషులు అని రాయబడింది. నిలిచి ఉన్నారు. మరి ఎంతవరకు? ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిలబడ్డారు. మనం కూర్చోబెట్టి వాక్యం చెప్పేదాన్ని కూడా వినేదానికి కష్టం. వాళ్ళు నిలబడి వాక్యం విన్నారంట. ఎట్ట విన్నారు? అది కూడా శ్రద్ధతో వినిరి. జనులందరూ శ్రద్ధగా ఉన్నారు. కానీ ఈ రోజులో వాక్యం చెప్తే ఏమొస్తుంది? ఏరా ఏమొస్తుందా?
వాక్యం చెప్తే ఏమొస్తుంది? కొంతమందికి నిద్ర వస్తుంది, కొంతమందికి ఆవలింపులు వస్తుంది, కొంతమందికి ఆసక్తి వస్తుంది, కొంతమందికి చెప్పిన వాక్యమే కదా, మరి చెప్పిన వాక్యమే కదా, నిన్న తిన్న అన్నమే కదా, మళ్ళీ ఎందుకు తింటావా, తినద్దా? అంతే కదా. నిన్న ఈరోజు నిన్న అన్నమే కదా, నేను అన్నం నిన్న తిన్నావు కదా, నిన్న తిన్న అన్నమే కదా, అన్నమే కదా, వద్దులే బాగుంటే ఎవరికి నష్టమా? తినకపోతే నీకే నష్టం. అనుదినము నా గడప యొద్ద నా ఉపదేశమును వినువాడు ధన్యుడు. ప్రతిరోజు వాక్యం వింటే నువ్వు ధన్యతలోనికి వస్తావు, నువ్వు దీవెనకరంగా మార్చబడతావు. ఇది అవకాశం, ఇది భాగ్యం. అందుకే శ్రద్ధగా వినాలి. ఎందుకు శ్రద్ధగా వినాలి? రెండు మాటలు చూద్దాం. నిర్గమకాండం పదహైదు ఇరవై ఆరు రాయబడుతుంది, మీరు యెహోవా మాట కానీ వింటే ఐగుప్తులో కలుగు చేసిన రోగాల్లో నేను ఏది మీకు రానియను అన్నాడు. అంటే ఏ రోగాలు మనం దరి చేరకుండా ఉండాలంటే ఆయన మాట వినాలి, శ్రద్ధగా వినాలి. అదే రాయబడే మాట. మరొక మాట చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటిలో రాయబడుతుంది, మీరు ఈ నా మాటలు కానీ శ్రద్ధగా వింటే భూమి మీద మిమ్మల్ని ఏం చేస్తాను తెలిసిన నేను మిమ్మల్ని హెచ్చిస్తానన్నాడు. ఆయన మాటలు విని వారు ఏమవుతారు తెలిసిన హెచ్చించబడతారు. అర్థమా కదా? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటిలో ఆయన మాట వింటే హెచ్చించబడతాం, ఆయన వింటే ఏది మన దరికి రాదు. ఈ వాక్యం ప్రకారం మనం ఏం చేయాలి? శ్రద్ధగా వాక్యము వినాలి అని అర్థం. వాక్యం వినే కొద్దికి మనలో ఉన్నటువంటి ప్రతి మాలిన్యం కడగబడి పరిశుద్ధులుగా మార్చబడతాం. నీ కొరకు నా కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయింది తెలుసా? నిన్ను నన్ను వాక్యం చేత పవిత్రపరచడానికి ఆ వాక్యమే శరీరధారికి లోకానికి వచ్చాడు. అగ్నిగుండానికి వెళ్లకుండా పరలోకం చేర్చాలని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. నిన్ను పరిశుద్ధులుగా చేయడానికి, ఆయన రాజ్యంలోనికి నిన్ను ఉంచడానికి ప్రభు ఇష్టపడ్డాడు. అందులో బట్టి మనం ఆలోచించాలి. శ్రద్ధగా వెతికితే మనము ఎలాగుంటామంటే హెచ్చించబడిన జీవితం. మరొక మాట మనం చూద్దాం రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు. వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు అంటే మన పైన నాయకులుగా ఉన్నారు, మనకన్నా ముందు మరి పరిచారకులు ఉన్నారు, మనకన్నా ముందు వాక్య బోధకులు ఉన్నారు, మనకన్నా ముందు భక్తులు ఉన్నారు, మనకన్నా ముందు ప్రార్థనా పరులు ఉన్నారు, మన ముందు పరిచర్య చేసిన వారు ఉన్నారు. వాళ్ళ క్యారెక్టర్ మనం తెలుసుకొని, అదే రాయబడింది, వారి ప్రవర్తనను వారి ఫలములను శ్రద్ధగా తలంచుకొని వారి విశ్వాసమును అనుసరించుడని ఉంది బైబిల్. విశ్వాసులారా, ఈ రాత్రి వేళ చెప్పే మాట, నీ విశ్వాసం మరొకరు అనుసరించాలి. నీ విశ్వాసం సరిగ్గా లేకపోతే నిన్నెవరు వెంబడించరు, నీ దగ్గరికి ఎవరు రారు, నిన్నెవరు పలకరించరు. ఆయనకి విశ్వాసమే లేదు, ఆమెకు విశ్వాసం లేదు, ఆమె భక్తే కాదు, ఆమె ప్రార్థనే లేదు, ఆమె సరిగ్గా దేవునితో గడపదు, ఆమె ఇష్టానుసారమైన జీవితం జీవిస్తుంది, పాపాలు భోగాలతో అనుభవిస్తుంది. అట్ట టైంని మనం ఏంది వెంబడించేది?
ఏమ్మా, బెల్లం ఉన్న చోటకే ఈగలు వస్తాయి. ప్రార్థనా పరులతో ప్రార్థనా పరులు వెళ్తారు, వాక్యం చెప్పేవారితో వినడానికి వెళ్తారు, పరిచర్య చేసేవారితో కూడా ఉంటారు. నీతో ఎవరు లేరంటే అర్థం ఏమంటే నీలో ఏమీ లేదని అర్థం. నీలో ఉంటే ఏముండరారా? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతున్నారు కదా. నువ్వు ఏమి లేనప్పుడు, నువ్వేమి చేయనప్పుడు నేనెవరు మతిస్తారు, నేనెవరు గౌరవిస్తారు? ఈ లోకంలో గౌరవించాలంటే, లోకం సామెత చెప్పంటే డబ్బన ఉండాలి, బలగమైన ఉండాలి, పేరు ప్రఖ్యాతులు ఉండాలి, అధికారం ఉంటే అది గౌరవిస్తారు. కానీ ఆత్మీయతలు అలా కాదు. నీకు డబ్బు ఉన్నా, నీకు హోదాన్నా, నీకు ఉద్యోగాలున్నా ఏమున్నదో పక్కన పెట్టు. ఆధ్యాత్మికమైన జీవితంలో ఒక విశ్వాసం నిన్ను గౌరవించాలంటే, నిన్ను అనుసరించాలంటే నీ క్యారెక్టర్ కారణం, నీ క్యారెక్టరే కారణం. నీ క్యారెక్టర్ని బట్టి నీకు విలువనిస్తారు, నీ క్యారెక్టర్ని బట్టి నిన్ను వెంబడిస్తారు, నీ క్యారెక్టర్ని బట్టి నిన్ను అనుసరిస్తారు. నీ విశ్వాసాన్ని అనుసరించే భక్తి జీవితం ఎక్కడైనా జీవించు. ఏశావులాగా బ్రతకద్దు, యాకోబులాగా అమ్ముకో కొనుక్కోవద్దు. మా భక్తిని కొనుక్కునేదానికి కుదరదు. భక్తిని సాధన చేయాలి. భక్తి కొరకే నువ్వు పోరాడాలి, భక్తి కొరకు నువ్వు కష్టపడాలి, భక్తి కొరకు త్యజించాలి. భక్తులు అనుసరించారు. ఎంతోమంది జీవితాలు మనకు మార్గదర్శకులుగా ఉన్నారు. వాళ్ళ ప్రార్థనా జీవితం, వాళ్ళ విశ్వాస జీవితం చక్కగా బోధించే వారితో సావాసం చేయి, చక్కగా ప్రార్థన చేసేవారితో సావాసం చేయి. గుడికి పోకుండా, భక్తి లేకుండా, మందిరానికి వెళ్ళకుండా, ఏ దానికి కలవకుండా అలాంటి వాళ్ళతో చేస్తే నువ్వు కూడా ఏమవుతావా? నువ్వు కూడా అలాగే తయారైపోతావు. నీ భక్తి అంతా కూడా ఏమవుతావు? రోజు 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 రోజుకి అక్కడ కూడా ప్రార్థన చేసుకోవాలి, అక్కడికి పోలేదు, పోదాంలే. కానీ నాలుగు రోజులు మందిరం మాని ఐదో రోజు ఆటోమేటిక్గా ఏం పోయినా అనిపిస్తుంది. నీ భక్తి లోకం లాగేస్తుంది. అనుసరించే వారిని వెంబడిస్తుంటే, రోజు ప్రార్థన ఉంటే, రోజు పోతుంటే ఏమనిపిస్తుంది?